అధికారంలో మనవాడున్నప్పుడు ఢిల్లీ పర్యటనకు వెళ్ళినా, గల్లీ పర్యటనకు వెళ్ళినా ఆహా ఓహో అని ఊదరగొట్టే ఛానళ్ళు చాలానే ఉంటాయి andhra pradesh వ్యాప్తంగా. అవన్నీ కూడా మీకు తెలిసింది. మరి అదే పక్క వాళ్ళు పక్క ముఖ్యమంత్రి పోతే ఏం చేయలేదు, ఏం సాధించలేదు అని మాట్లాడుతుంటారు. ఢిల్లీకి chandrababu నాయుడు గారు ప్రస్తుతం ఢిల్లీ పర్యటనలో బిజీ బిజీగా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో భేటీలో పాల్గొన్నారు. వాళ్ళిద్దరి మధ్య జలశక్తి సంబంధించిన సమస్యలపై చర్చలు జరుపుకుంటున్న సందర్భంలో తాజాగా జలశక్తి సమావేశంలో పూర్తయిందట కేంద్రం వద్ద. గోదావరి కృష్ణ జలాలపై వివాదాలను పరిష్కరించేలా కమిటీని ఏర్పాటు చేసుకుని నిర్ణయం తీసుకున్నారట. కేంద్ర ఆధ్వర్యంలో జల వివాదాల పరిష్కార కమిటీని కేంద్రం నియమిస్తుంది. ఈ నెల ఇరవై ఒకటిలోగా కమిటీ ఏర్పాటు చేసుకుంటున్నారు. హైదరాబాద్లోని గోదావరి నది బోర్డు, అమరావతిలోనే కృష్ణా బోర్డు ఉండేలా నిర్ణయం తీసుకున్నారు. ఇక ఇదిలా ఉండగా chandrababu నాయుడు గారు ఇప్పటికీ ఎన్నిసార్లు ఢిల్లీ పర్యటనలకు వెళ్ళారయ్యా అంటే ఇరవై ఒక్కసారి ఢిల్లీకి వెళ్ళాడు. వస్తున్నారు, పోతున్నారు, సాధించింది మాత్రం అప్పులే. ఇటీవల జనకజర విషయంలో కూడా chandrababuకు కేంద్రం షాక్ ఇచ్చింది. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపింది లేదు, పోలవరం ఎత్తు తగ్గింపు విషయంలో నోరు మెదిపని మెదిపింది లేదు, మిర్చి రైతులకు మద్దతు ధర ఇచ్చింది లేదు, మామిడి రైతులకు తోడ్పాటు పైన సా సాధించిన ఘన విజయం లేదు. chandrababu ఢిల్లీ పర్యటన అట్టర్ ఫ్లాప్ గల కారణాలు ఇవే. ముఖ్యమంత్రి chandrababu ఢిల్లీ పర్యటనలు ఎప్పుడు పోయినా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మాదిరిగానే కూడా ఇప్పుడు కూడా ఆయన తరచూ ఢిల్లీకి పోయి రావడం, ఫోటోలు వీడియోలతో ఎల్లో మీడియా అదరగొట్టడం, హడావిడి చేయడం మినహా సాధించిందేమీ లేదు అనడానికి అనేక ఉదాహరణలు కనబడుతున్నాయి. పోయి రావాలి హస్తనాకు అన్నట్టుగా ఇరవై ఒక్క సార్లు ముఖ్యమంత్రిగా వెళ్ళడం, మంగళవారం మంగళవారం ఢిల్లీకి పోయి రావడం, గడిచిన ఏడాది కాలంగా ఏం సాధించారంటే చెప్పుకోవడానికి గొప్పగా ఏమీ కూడా కనిపించే పరిస్థితి ఈరోజు లేకుండా పోయింది. ఢిల్లీ పెద్దల వద్ద ఫోటోషూట్స్ తప్ప చేసిందేమీ లేదంటున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. కేంద్ర మంత్రులను కలవడం, రాష్ట్ర అభివృద్ధే తన ఎజెండా అని చెప్పడం పరిపాటిగా మారింది. దేశ ప్రధాని నరేంద్ర మోదీ సహా కేంద్ర మంత్రులను కలిస్తే వారితో చర్చించిన అంశాలను ఎంపిక చేసుకున్నాక మీడియాకు మాత్రమే వివరించేవారు. తాజాగా chandrababu గారు మళ్ళీ నిన్నే మంగళవారం రోజున ఢిల్లీ పర్యటనకు వెళ్ళారు. ఈసారి కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారును, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ తదితరులను కలవబోతున్నారు. ఇక్కడ జలశక్తికి సంబంధించిన మీటింగ్ ఈరోజు ముగిసింది. ఇక్కడ తెలంగాణకు సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇందులో పాల్గొన్నారు. ఇది కేవలం ఇన్ఫార్మల్ మీటింగ్ మాత్రమేనని, నాలుగు అంశాలపై పరిష్కారం మాకు దొరికిందని, కేసీఆర్ ఇప్పటిదాకా చేయలేదు, jagan చేయలేదు, మేము విజయం సాధించామంటూ తెలంగాణ ముఖ్యమంత్రి ఊదరగొడుతున్నారు డైలాగులు. సరే, వీళ్లకు ఇంటి పోరు ఉన్నది, పాత వాళ్ళు కొత్త వాళ్ళు అనేటట్టుగా ఉన్నారు. ఏదైనా హైదరాబాద్లో అమరావతిలో క్లోజ్ కావాల్సిన ముచ్చట తీసుకెళ్లి కేంద్రం చేతిలో పెట్టారు. ఇక్కడే మీరు ఏ పార్టీ విజయం సాధించారో అర్థమవుతుంది. జనకచర్ల వివాదం రంగంలోకి కేంద్రం రావడం నిజంగా కరెక్టేనా?
మీరు సాధించే ఇదేనా గొప్ప విజయం? ఇది పక్కన పెడితే తాజాగా chandrababu నాయుడు గారు అప్పులు తెచ్చుకునేందుకు స్కెచ్లు గీసుకుంటున్నారట. వస్తున్నారు, పోతున్నారు, ఇప్పటికే లక్షల కోట్లు అప్పులు తెచ్చుకుంటున్నారు రాష్ట్రానికి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపింది లేదు, పోలవరంపై నోరు మెదిపింది లేదు. ఇది chandrababu తీరు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయొద్దురా బాస్ అంటూ ఆందోళనలు జరుగుతూనే ఉన్నాయి. ఓ పక్కన ఎన్డీఏలో కీలకంగా ఉన్న chandrababu, chandrababu లేనిది ఎన్డీఏ గెలిచే పరిస్థితే లేదని చెప్పుకునే chandrababu లేనిది ఎన్డీఏ అసలు గెలిచే పరిస్థితే లేదని చెప్పుకునే ఈ కూటమి పెద్దలు వీళ్ళు ఇప్పుడు మాత్రం పోలవరం గురించి కానీ మాట్లాడారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఆపే ప్రయత్నం, ప్రైవేటీకరణ చేస చేయకుండా ఆపే ప్రయత్నం చేయడం లేదు. ఇది వీళ్ళ గొప్ప ఘనతకు నిదర్శనం. ఇక ఇటీవల ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు, జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్కు వస్తున్న ఆదరణ, ప్రజల నుంచి విపరీతమైన మైలేజ్ పొందుతున్న పార్టీగా వైసీపీ ఏపీలో దూసుకెళ్తోంది. పదకొండు సీట్లకే పరిమితం అయిపోయారు, క్లోజ్ అవుతుంది అనుకున్నారేమో, కానీ అతి తొందరలోనే వీళ్ళు చాలా రిబ్యాక్ అయిపోయారు. దీంతో కేంద్ర పెద్దలు ఇప్పుడు వణికిపోతున్నారు. chandrababu మళ్ళీ గెలిచే పరిస్థితి లేదన్నది నరేంద్ర మోదీ గారికి, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు స్పష్టంగా అర్థమైపోయింది. అందుకే ఎన్డీఏ కూడా ఇప్పుడు రివర్స్ గేమ్ మొదలెట్టింది. అందులో భాగంగానే కీలక మార్పులు చేర్పులు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు. రాజకీయ సమీకరణలు పూర్తిగా కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ మార్చేస్తుంది. పక్కా వ్యూహాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటోంది. మిషన్ రెండు వేల ఇరవై తొమ్మిది లక్ష్యంగా అడుగులు వేస్తున్నారు కేంద్ర పెద్దలు. కూటమిలో భాగస్వామిగా బీజేపీ ఉంటూనే సొంతంగా బలం పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారట. ఇప్పటికే andhra pradesh కేంద్రంగా పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. తాజా నియోజకవర్గాల్లోనూ సామాజిక లెక్కలను ప్రాధాన్యతగా వాళ్ళు అంచనా వేస్తున్నారు. బీజేపీ మాజీ చీఫ్ పురంధేశ్వరికి కీలక పదవి కట్టబెట్టేందుకు బీజేపీ సంసిద్ధమైపోయింది. దేశ ప్రధాని నరేంద్ర మోదీ దక్షిణాది రాష్ట్రాలపైన పక్కా వ్యూహాత్మకంగా ఉన్నారట. మిషన్ టూ థౌజండ్ ట్వంటీ నైన్లో భాగంగా దక్షిణాది రాష్ట్రాల నుంచి ఈసారి మెజారిటీ సీట్లు రావాల్సిన లక్ష్యంపై గురి మొదలెట్టారు. సుదీర్ఘ కాలంలో పనిచేసిన వారికి అవకాశం కల్పిస్తూ ఏపీ నుంచి నియమితులైన ఇద్దరు రాజ్యసభ సభ్యులను బీసీలను ఎంపిక చేశారట. మిత్రపక్షం టీడీపీకి గవర్నర్ పదవి గవర్నర్ పదవి కేటాయించారు. ఇక కేంద్ర స్థాయిలో నామినేటెడ్ పదవుల విషయంలో మిత్రపక్షాలకు ప్రాధాన్యత ఇవ్వాలని బీజేపీ డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. ఏపీ బీజేపీ అధ్యక్షురాలు వ్యవహరించిన పురంధేశ్వరికి ప్రమోషన్ దక్కబోతున్నట్లుగా సమాచారం. ఇలా బీజేపీ తమ వ్యూహాలతో సిద్ధంగా ఉంది. కరెక్ట్గా టైం దొరికితే ఖచ్చితంగా కూటమికి గుడ్ బై చెప్పేందుకు ఎంతో కాలం లేదు అన్నది అందరూ మాట్లాడుకుంటున్న సత్యం. ఎందుకయ్యా అంటే సొంతంగా ఎదగాలనుకుంటున్న వాళ్ళు పొత్తులో ఎక్కువ కాలం ఉండలేరు. గెలుపోటములు సర్వసాధారణం. ఆ రోజు గెలుపు కోసం జతగట్టాం. ఇప్పుడు ఇదే టీడీపీ జనసేనను పట్టుకొని ముందుకెళ్తే ఫ్యూచరే లేదు అని గ్రహించిన మోదీ సర్కార్ వ్యూహాత్మకమైన ఎత్తుగడ్డలు వేస్తున్నారు. అందులో కూటమి ఏపీ వ్యాప్తంగా అటర్ ఫ్లాప్లో ఉంది. రాష్ట్రంలో అధికారంలోకి రాగలిగడంలో మాత్రమే సక్సెస్ అయిన కూటమి సర్కార్ పరిపాలనలో ఫెయిల్ అయింది. సూపర్ సిక్స్ అంటూ ఇవ్వలేని హామీలను గొప్పగా ప్రచారం చేసి ప్రజల ముందు చివాట్లు తింటున్న రాష్ట్రంలో ఏపీ చాలా తొందరగానే బ్యాడ్ నేమ్ సంపాదించింది. ఇది కూటమికి తెలియంది కాదు, కూటమిలో ఉన్న ఎన్డీఏ సర్కార్కు తెలియంది కాదు. అందుకే ఢిల్లీ పెద్దల వద్ద అద్భుతమైన రిపోర్ట్లు తెప్పించుకుంటున్నారట. తాజాగా వచ్చిన సర్వేలో కూడా అదే తేలింది. చాలామంది ఎమ్మెల్యేలు ఇప్పటికే రెడ్ జోన్లోకి వెళ్ళిపోయారు. కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేల పనితీరు వీక్గా ఉందని, ప్రజలు మళ్ళీ వీళ్ళను కోరుకోవడం లేదనేది తొలి ఏడాదే బలంగా వినిపిస్తున్న గొంతు. మరి ఇది రాబోయే కాలంలో మరింత పెరిగితే, ఇది రాబోయే కాలంలో మరింత పుంజుకుంటే కూటమికి ముగ్గురు కలిసి ఉన్న గెలిచే పరిస్థితి ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఇండిపెండెంట్గానే పోటీ చేస్తారు. జగన్కు ధీటుగా ఎవరుంటారు అన్న దాంట్లో బీజేపీ నేనున్నాను అంటూ ముందుకు వస్తుంది. ఇలా జనసేన పార్టీ ఇంకా ముందుకు రాలేదు. కొద్ది రోజుల్లో జనసేన పార్టీ pawankalyan సైతం ఖచ్చితంగా పొత్తుల నుంచి బయటకి వచ్చేస్తారు. అప్పుడు అసలు సినిమా మొదలు కాబోతుంది. ఏదేమైనా పొత్తులతో గెలవాలి, పొత్తులతోనే సంవత్సరాల కొద్దు గడపాలి అనుకోవడం నిజంగా తప్పు. ఏదైనా స్టామినా సింగిల్గా ఉండాలి. దమ్ము ధైర్యంతో కూడిన రాజకీయాలే ఎప్పుడైనా పైకొస్తాయి. ఇలా మొండిగా ఉంటే కుదరదు. అవకాశాలన్నీ కొన్నిసార్లు మనకు ప్లస్ అవుతుంటాయి, అన్నిసార్లు అవకాశాలు మనల్ని ప్లస్ చేస్తాయి అనుకోవడం తప్పు. కూటమిగా రెండు వేల పద్నాలుగులో గెలిచారు, రెండేళ్లకే విడిపోయారు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి అధికారం చూశారు. ఆ తర్వాత జగన్ను మళ్ళీ ముఖ్యమంత్రి కాకూడదు, ఆయన్ను చూడొద్దు అన్న కక్షపూరితమైన రాజకీయాల్లో భాగంగానే కూటమిగా ఏర్పడ్డారు తప్ప మరొకటి కాదు. ఇప్పుడు చూడబోతే టైం మారింది, గేమ్ పూర్తిగా వైఎస్ఆర్సీపీ వైపు ఉంది. జగన్కు ఓవైపున క్రేజ్ పెరుగుతుంది. మళ్ళీ ఈ జగనే రావాలి, సింగిల్గా jagan చాలా గట్టి పోరాట యోధుడు అనే పేరు బలంగా నమోదవుతున్న తరుణంలో కూటమికి పగుళ్ళు ప్రారంభమయ్యాయి. ఢిల్లీ పెద్దల నుంచి కూడా అక్షంతలు గట్టిగా పడుతున్నాయి.